Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 21వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి పెద్ద గుడ్ న్యూస్లు అయితే వీరికి రాబోతున్నాయి. కనుక ఈ యొక్క రాశి వారికి ఎలాంటి గుడ్ న్యూస్ రాబోతుంది, అలాగే వీరు చేయవలసినటువంటి విధి విధానాలు ఏంటి, అలాగే వీరు చేసుకోవాల్సినటువంటి దేవత ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. నమ్మకంతో ఒకసారి గురువుగారిని సంప్రదించి చూడండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారు ఆత్మవిశ్వాసం, ఉత్సాహం, ధైర్యం కలవారు. ఈ యొక్క రాశివారు వీరు ఏ పని చేసినా కానీ స్థిరత్వం నిర్ణయాలు తీసుకుంటారు. అంటే వెంటనే నిర్ణయం తీసుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. కొన్నిసార్లు ఆతురం తప్పును కలిగించవచ్చు, కానీ వీరి బలం ఏమిటంటే ఒక్కసారి విఫలమైన వెనక్కి మాత్రం తగ్గరు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి పాలక గ్రహం కుజుడు, అందుకే వీరి మనస్సు యుద్ధ స్ఫూర్తితో నిండి ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశి ఫలాలు ఈ రోజున అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున మీకు శక్తి, ఉత్సాహం రెండు కూడా పెరుగుతాయి. ఇటీవల రోజులుగా ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు తిరిగి ముందుకు కదలడం మొదలవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున ఉద్యోగం లేదా వ్యాపారంలో మీరు చూపిన కష్టానికి ఫలితం కూడా కనిపిస్తుంది. ఇక ఈ రోజున ఈ యొక్క మేషరాశి వారికి కొత్త పనులైతే మొదలు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక సీనియర్స్ నుండి ప్రశంసలు కూడా మీకు వస్తాయి. బాధ్యతలు కూడా పెరుగుతాయి, కానీ మీరు వాటిని విజయవంతంగా పూర్తి చేయవలసి అయితే మాత్రం అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజున ఆర్థిక ఫలాలు అయితే డబ్బు విషయంలో కొంత ఊరాటాన్నిచ్చే సమయం. ఇప్పటి వరకు ఆగిపోయిన రాబడులు కూడా ఈ రోజున వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి ఒక మేషరాశి వారికి.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి ఆ యొక్క కొత్త పెట్టుబడులు పెట్టడానికైతే ఆలోచించి ప్రయత్నాలు అయితే చేయండి. ఏది పడితే అది చేసినట్లయితే కొన్ని నష్టాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఇక కానీ ఆలస్యం ఉన్న ఫలితాలు మాత్రం బాగానే వస్తాయి. ఇక ఇప్పుడు ప్రేమ కుటుంబం ఎలా ఉంటుందంటే భార్యాభర్తల స్నేహభావం పెరుగుతుంది. ఇంటి వాతావరణం కూడా ప్రశాంతంగా అయితే ఉంటుంది. చిన్న తరహా భిన్నాభిప్రాయాలు సులభంగా అయితే పరిష్కారం అవుతాయి. ఇక మానసిక స్థితి ఎలా ఉంటుందంటే గనక ఈ రోజున అయితే ఒక మేషరాశిలో జన్మించినటువంటి కొద్దిగా ఒత్తిడి అనిపించిన ఈ రోజున అయితే మీకు కొత్త ఉత్సాహం వస్తుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు, పాజిటివ్ ఎనర్జీ మీ మనసును నింపుతుంది. ఇక సన్సెట్ లైన్ ఏంటి అంటే ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్న ఒక శుభ సమాచారం అంటే ఈ రోజున మీకు చివరికి మీ చెవికి చేరే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి జీవితంలో మార్పు కూడా మొదలు కాబోతుంది. అది చిన్నదైనా కానీ మీ దశను మార్చేస్తుంది. ఇక మిమ్మల్ని అదృష్టవంతులుగా చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక పెద్దల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే బంధువుల పట్ల అమితమైన ప్రేమను కలిగి కూడా ఉంటారు. అలాగే ఎవరైనా ఆపదలో ఉన్న, సమస్యలో ఉన్న ఆదుకోవటానికి అయితే ఎప్పుడు కూడా ఈ యొక్క మేషరాశి వారు ముందుంటారని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా కూడా వీరి మనసు అనేది కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ 21వ తేదీన శుక్రవారం రోజునైతే అదృష్ట ఫలితాలు అయితే వీరికి దక్కబోతున్నాయి. పెద్ద గుడ్ న్యూస్లు అయితే ఈ యొక్క మేషరాశి వారు అయితే వినబోతున్నారు. ఎందుకంటే మీకు గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలించడం వల్ల ఇలాంటి గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ సమయంలో అయితే ఉద్యోగంలో ప్రమోషన్లు అయితే వస్తాయి. ఇలాంటి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఇక మీరు అనుకున్న ఉద్యోగం సాధిస్తారు. ధనలాభం కూడా కలుగుతుంది. ఇంచుమించు ఇది కుబేర యోగం లాంటిది. వ్యాపారంలో డబ్బు అధికంగా అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ మరియు కుటుంబ ఉన్న ఇబ్బందులు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశి వారు ఇంట్లో గృహ ప్రవేశం లేదా వాహన కొనుగోలు కూడా చేస్తారు. ఇంట్లో మనస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు కాబట్టి ఇలాంటి దైవ అనుగ్రహం వల్ల మీకు ఇలాంటి గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ మేష రాశి వారికి ఈ యోగం అద్భుతమైన ఫలితాలను అయితే అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇక కెరియర్లో ఊహించని మార్పులు అయితే చూస్తారు. ఇక విదేశాల్లో ఉద్యోగం చేయాలి అనుకునే వారికి మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది. పెట్టుబడులకి మంచి రాబడి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఆనందంగా ఉంటారు. వ్యాపారంలో భారీ లాభాలు అయితే చూస్తారు. ఇక వైవాహిక జీవితంలో సుఖంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి కూడా పెళ్లి అయ్యే అవకాశాలు అయితే సూచనలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ యోగం సానుకూల మార్పులు అయితే తీసుకువస్తుంది. కుటుంబ జీవితంలో ఆనందం నెలకొంటబోతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయాన్ని అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకి అనుకున్నవి కూడా పూర్తవుతాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరు మీ ఇంట్లో నిమ్మ చెట్టును పెంచడం వలన ధన సంపాదన అనేది కలుగుతుంది, శుభం కలుగుతుంది. నిమ్మ చెట్టు శక్తిని పెంపొందిస్తుంది. కాబట్టి ఈ చెట్టు ఉండటం వల్ల మీకు ఆనందంగా ఉంటారు. మీ ఇంట్లో గొడవలు కూడా జరగవు. ఈ శక్తి ప్రవాహాన్ని సమతుల్యాన్ని అయితే చేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తూర్పు వైపు పెంచుకోవడం చాలా మంచిది. ఇక మీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ 21వ తేదీన శుక్రవారం రోజునైతే వీరికి ఇలాంటి గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయి. మీరు ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో అయితే తీరిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ మేష రాశిలో పుట్టిన వారికైతే ఇలాంటి గ్రహస్థితుల వలన మీకు గ్రహస్థితులు అనేవి ఈ రోజున అయితే ఈ విధంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున జరగబోయేది ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి.